Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఈ రోజు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా ద్వారా ఎవరైతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా యాసంగి సీజన్కు సంబంధించి ఎకరానికి 6,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా సాయాన్ని అందిస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక చాలామంది రైతులు ఏంటంటే మనకు ఈ యొక్క డబ్బుల కోసం ఎన్ని రోజుల పాటు కూడా ఎదురు చూశారు. ఇప్పుడు రైతు భరోసాకు సంబంధించి అప్డేట్స్ కనుక పెడితే ఎవరు కూడా చూడట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవాలి. ఇక ఈ రోజు నుంచి ముందుగా ఏ రైతులకు డబ్బులు పడుతుంది, ఏ జిల్లాల వారికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ క్లియర్గా అయితే తెలియజేస్తాను. దయచేసి ఈ యొక్క రైతు భరోసా కోసం ఇన్ని రోజుల పాటు కూడా ఎదురు చూశారు. ఇక ఈరోజు మరి కాసేపట్లో మనకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఏ రైతులకు డబ్బులు పడతాయి ఏంటనే విషయాన్ని మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. ముందుగా ఏ అకౌంట్లు కలిగిన వారికి కూడా డబ్బులు వేస్తారనే విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను అయితే లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం తెలుస్తుంది. వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను అయితే లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మీరు తప్పకుండా షేర్ చేస్తే వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ఇలాంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు ప్రతి పథకం ద్వారా మీరు ఎప్పటికప్పుడు ఈ యొక్క అప్డేట్స్ని అయితే తెలుసుకుంటూ ఉండాలి. ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే ఉచితంగా మీరు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఈ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని తెలుసుకోవడం మర్చిపోవద్దు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఆయన మాట్లాడుతూ కూడా రైతులందరూ కూడా ఇన్ని రోజుల పాటు కూడా ఎంతో ఎదురు చూశారు యొక్క రైతు భరోసా కోసం. ఇప్పుడు ఎట్టకేలకు మనకు రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చాం. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా రైతు భరోసా నిధులు అయితే జమ కాబోతున్నాయి. రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతు కూడా ఇప్పటి వరకు చూసుకుంటే చాలామంది అప్లై చేసుకున్నారు. ఇక అప్లై చేసుకోలేని వారి కోసం కూడా ప్రభుత్వం అయితే మనకు అవకాశం కల్పించింది. గత 21వ తారీఖు నుంచి 24వ తారీఖు వరకు కూడా అవకాశం కల్పిస్తూ కూడా వారికి డబ్బులు అంటే అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించింది. చాలామంది ఈ అవకాశాన్ని ఉపయోగించుకున్నారు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని చాలామంది అప్లై చేసుకున్నారు. దాదాపు 16,358 గ్రామ సభలు పూర్తయ్యాయని కూడా రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇక గ్రామ సభల్లో, వార్డు సభల్లో, అలాగే బస్తీ సభల్లో కూడా ఈ యొక్క పథకాల కోసం దరఖాస్తు చేసుకోవడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మిస్ అయినటువంటి రైతులంతా కూడా. ఇక ఈ మిస్ అయినటువంటి రైతులంతా కూడా ఎవరైతే అప్లై చేసుకున్నారో వారందరికీ సంబంధించి నిన్నటి రోజున మనకు కొత్త అర్హుల జాబితాను కూడా విడుదల చేయడం జరిగింది. ఇక ఈరోజు మరి కాసేపటి నుంచి కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క రైతులకు సంబంధించి ఈ యొక్క రైతు భరోసా పథకాన్ని అమలు చేసేందుకు ఆయన సిద్ధమైపోయారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన క్లియర్గా ఈ యొక్క పథకాల గురించి ఎన్నో రోజుల నుంచి కూడా అప్డేట్స్ అయితే ఇస్తూ వచ్చారు. దాదాపు 7,000 కోట్ల రూపాయల వరకు కూడా అవసరం అవుతాయని అంచనా వేసి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉన్నట్లు కూడా ఆయన మరొకసారి అయితే స్పష్టం చేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకి యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరి కాసేపట్లో ఈ యొక్క డబ్బులు అయితే జమ చేయనున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఎవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరి కాసేపటి నుంచి కూడా ఈ రైతు భరోసా నిధులు అయితే జమ కాబోతున్నాయి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క రైతు భరోసా పథకం ద్వారా నిధుల విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా యాసంగి సీజన్కు సంబంధించి రోజుకు ఒక ఎకరం చొప్పున డబ్బులు అనేది జమ చేస్తూ కూడా వస్తానని, అంటే రోజుకు ఒక ఎకరం చొప్పున రైతులకు డబ్బులు విడుదల చేస్తామని, రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తామని కూడా తెలంగాణ ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక గతంలో చూసుకుంటే మనకు కొన్ని రూల్స్ అయితే ఉండేవన్నమాట. అంటే కేవలం ఈ పంటలు వేసిన వారికి మాత్రమే ఇస్తాం, ఇన్ని ఎకరాల వారికి మాత్రమే ఇస్తామని చెప్పినప్పటికీ కూడా మళ్ళీ కూడా ఆ నిర్ణయాన్ని సీఎం రేవంత్ రెడ్డి గారు వెనక్కి తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఎంతోమంది రైతులు ఇబ్బంది పడతారు అనే ఉద్దేశంతో ఆయన వెనక్కి తీసుకోవడం జరిగింది. ఈ వెనక్కి తీసుకుని ఏంటంటే ఆయన సరికొత్త నిర్ణయాన్ని అయితే ఆయన ప్రకటించడం జరిగిందనమాట. అంటే ఎన్ని ఎకరాలున్నా కూడా పర్వాలేదు, వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి ఉంటే చాలు. అంటే గుట్టలు, రాళ్ళు ఇవి లేకుండా, కొండలు ఇలాంటివి లేకుండా ఏదైతే వ్యవసాయానికి అనుకూలంగా వ్యవసాయం చేసుకోవడానికి అనువైనటువంటి భూమి ఉంటే చాలు, ఈ యొక్క రైతులకి యొక్క డబ్బులు అయితే మేము ఖచ్చితంగా ఇస్తామన్నారు. ఇక అదేవిధంగా అంటే గతంలో మాజీ ప్రజాప్రతినిధులు కానీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే వచ్చేవి. అంటే ఎక్కువగా 50 ఎకరాలు, 60 ఎకరాలు ఉన్న వారికి కూడా వచ్చేవన్నమాట. అందులో 5 ఎకరాలు, 6 ఎకరాలు, 10 ఎకరాల వరకు కూడా భూమి అయితే ఉండేది వ్యవసాయానికి అనుకూలంగా. మిగిలినటువంటి భూమి ఏంటంటే పనికిరానటువంటి భూమికి కూడా పైసలు అయితే వచ్చేవి లాస్ట్లో గతంలో. ఇప్పుడు అలాంటిది ఏమీ లేకుండా, ఇప్పుడు అలా కాకుండా కేవలం వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమికి మాత్రమే ఈ యొక్క రైతు భరోసా సాయాన్ని అందిస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి రోజుకు ఒక ఎకరం చొప్పున పెంచుకుంటూ పోతూ ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాల రైతులకు కూడా డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా మనకు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు సిద్ధంగా ఉంటే, దరఖాస్తు చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు యొక్క డబ్బులు అనేది విడుదల చేయడం ఈజీ అయిపోతుంది. ఇక దాదాపు కొన్ని అంటే ఏదైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒక డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఇప్పటికే అప్లై చేసుకున్న వారికి అయితే ఇబ్బంది లేదు. అలాగే గతంలో రైతు బంధు పొందుతున్న వారికి కూడా ఇబ్బంది లేదు, వారికి కూడా డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఇక మరి కాసేపటి నుంచి కూడా డబ్బుల జమ కావడం రైతులకు జమ అవుతుంది. కాబట్టి రైతులందరికీ కూడా మనకు ఈరోజు మధ్యాహ్నం నుంచి కూడా ఈ రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులైతే నేరుగా రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ప్రతి రైతు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకుని రెడీగా పెట్టుకోండి. ఎందుకంటే అకౌంట్లోకి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకవేళ ఎవరి అకౌంట్లో అయితే అంటే ఇప్పుడు కొన్ని బ్యాంకులు కూడా విలీనం కావడం జరిగింది ఈ మధ్యకాలంలో. దీనికి సంబంధించి ఎవరి బ్యాంక్ అకౌంట్లకు కానీ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా కాకుండా ఉంటే అటువంటి వారికి డబ్బులు జమ అయ్యే అవకాశం లేదు. కాబట్టి అటువంటి వారు ఒకసారి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. అలా చెక్ చేసుకుంటే మీకు డబ్బులు ఈజీగా వచ్చేస్తాయి. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు పొందడానికి మీరు సిద్ధమైపోండి. ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదల చేస్తుంది, రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇది అప్డేటు రైతులకు సంబంధించి, రైతు భరోసాకు సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీ ఫోన్లో ఉచితంగా తెలుసుకోవడం కూడా మర్చిపోవద్దు.